అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ జేఎన్టీ టామరింగ్ అండి. ఇది జేఎన్టీ చింత అని చెప్పేసి ఇప్పుడు మనం కొత్తగా తెచ్చామండి. దీన్ని పూత చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఇదంతా పూతనండి, చూడండి ఎలా ఉందో, ఫుల్ పూత వచ్చింది. ఇప్పుడు మనకి దగ్గర కాయలు కాసిన తర్వాత ఎంత సైజు వస్తుంది, ఎంత పరిమాణం వస్తుంది, ఎలా ఉంటుంది అనేటువంటి మొత్తం మీకు వీడియో పెడతాను చూడండి. జేఎన్టీ పావు కేజీ చింత అండి ఇది. ఈ మాదిరిగా ఎంత ఫ్రూటింగ్ వస్తుందన్నమాట. చూసారా ఉందా, ఫుల్ పోతుంది. ఇది పులిపేనండి, అంటే ఒక పావు కేజీ చింత వద్దని చెప్పేసి తెచ్చామండి దీన్ని. ఇప్పుడు మన దగ్గర వచ్చిన తర్వాత అందరికి కూడా తెలియజేస్తాను. చూడండి అంతా పోతానండి, అసలు ఇది వదలలేదు, అంతా పోత వచ్చింది. అప్పటిదాకా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you.